ఎవరైనా ఉంటే. అత్తయ్య గారు, గోరింటాకు ఆషాఢ మాసంలోనే ఎందుకు పెట్టుకుంటారు?
ఆషాఢ మాసంలో అంటమ్మా, చాలా పవిత్రమైన ఆషాఢం కదా. ఆడపిల్లలు ఏంటి, చిన్న చిన్న వాళ్ళు ఏంటి, వరకి ఇప్పుడంటే కాకిబొడ్డు అంటే ఏదోలాగా అనుకుంటారు. చెట్ల కింద బొడ్లా లెగుతుంది నల్లగాను, ఒక్కలాగా ఉంటుంది అది. అందుకుని నిమ్మకాయ చింతపండు వేసుకుంటారు అమ్మా. అమ్మ 4 లవంగాలు వేసుకుంటే బాగా లక్కలా పండుతుంది.
హాయ్ అండి, welcome to Shri వంటగది. ఈరోజు ఆషాఢ స్పెషల్ గోరింటాకు అనమాట. గోరింటాకు చెక్క ఇక్కడే ఉంది. చక్కగా దాన్ని కోసుకొని రుబ్బుకొని చేతిలో పెట్టుకుందాం పదండి. సాయి కొబ్బరి మండువా లోగులు ఇల్లు అండి ఇది. పాతకాలం నాటి ఇల్లు అనమాట. లోపల చూసారు కదా, చాలా గదులు ఉన్నాయి, గదులు గదుల్లాగా. ఇది పొయ్యి అన్నమాట. వర్షం వచ్చినా పొయ్యి తడవకుండా. చూసారు కదా, చక్కగా చుట్టూ గ్రీనరీగా రకరకాల మొక్కలు ఉన్నాయి. ఈ మామిడి చెట్టు పళ్ళు అయితే చాలా తీయగా ఉంటాయి. ఆల్రెడీ సీజన్ అయిపోయింది కదా, నెక్స్ట్ సీజన్లో మీకు నేను ఈ చెట్టుకి ఎలాంటి కాయలు కాస్తాయో చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట తినే మ్యాంగోస్. తర్వాత ఇక్కడ చూసుకుంటే మనకి కరివేపాకు చెట్టు చూడండి, చాలా పెద్దది అనమాట. ఫ్రెష్ కరివేపాకు, స్మెల్ కూడా చాలా బాగుంటుంది ఇది.
ఇది ఒక్కటే ఉంది దీనికి.
బాగా థిక్ రెడ్.
థిక్ రెడ్ కాదు, మన గుమ్మం దగ్గర బిల్డింగ్ కట్టినప్పుడు వేసారు గుర్తుందా నీకు? ఎక్కువ ఎక్కువ పువ్వులు పోస్తాయి, పెద్ద పెద్ద ఆ మొక్కది.
గుత్తులు గుత్తులుగా వస్తాయి. ఈ నాటు గులాబీ.
అది హైబ్రిడ్ అనుకుంటా. నాటేనా?
కాదు కాదు, నాటు గులాబీ. చూడండి, ఈ నుయ్య చాలా సంవత్సరాల క్రితం అనమాట.
పాతకాలం నాటి
దగ్గర దగ్గర నాకు తెలిసి ఒక 50 ఇయర్స్ బ్యాక్ నుయ్య అనమాట ఇది. వాటర్ కూడా ఉన్నాయి, తాగే నీళ్ళండి. చాలా వాటర్ కూడా చాలా స్వీట్గా ఉంటాయి అన్నమాట.
యాపిల్ మొక్క
ఎక్కడుంది?
ఇదిగో, ఆ వైట్ కలర్ది అంత వ్యాధుల్ని
ఏది? అది అదా?
పోగొడుతుంది.
చిగుళ్ళు సమస్యలు ఏమైనా ఉంటే,
చిగుళ్ళ సమస్యలు, దంత సమస్యలు ఏమున్నా కానీ చాలా బాగా రిలీఫ్ ఇస్తుంది. పెయిన్ పెట్టినా చాలా రిలీఫ్ ఉంటుంది, పోతాయి.
పంటి నొప్పులు ఏమైనా ఉన్నా పోతాయి. ఇక్కడ ఒక కూర అరటి చెట్టు ఉంది, గెల భలే ఉందన్నమాట. అరటికాయలు మ్యాక్సిమం తయారైపోయినాయి, కర్రీ చేసుకోవటమే తీసుకొని.
ఈ సీజన్లో వచ్చే ఫ్లవర్స్లో ఇదొకటి నాటు మల్లెలు. చాలా మంచి స్మెల్ వస్తున్నాయి. ఫ్లవర్
గోరింటాకు కోసేసుకున్నాం. ఇప్పుడు ఇంటికి వెళ్ళిన తర్వాత రోట్లో వేసి చక్కగా రుబ్బేసి చేతులు పెట్టుకోవడమే. కలిసిపోయి
పైకి లేపుతాను.
గోరింటాకు రోట్లో వేసి రుబ్బుకుంటే బాగా పండుతుంది.
తొక్కాలి ఫస్ట్. చింతపండు లేదా నిమ్మకాయ.
ఓకే అండి, మా అత్తయ్య గారు గోరింటాకు గురించి కొన్ని విషయాలు తెలియజేస్తారనమాట. మీరు కూడా తెలుసుకోండి తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే. అత్తయ్య గారు, గోరింటాకు ఆషాఢ మాసంలోనే ఎందుకు పెట్టుకుంటారు?
ఆషాఢ మాసంలో అంటమ్మా చాలా పవిత్రమైన ఆషాఢం కదా. ఆడపిల్లలు ఏంటి, చిన్న చిన్న వాళ్ళు ఏంటి, పెద్దోళ్ళు ఏంటి, ముసలోళ్ళు ఏంటి, ఈ గోరింటాకని ఎంతో ఇష్టపడిన వాళ్ళు ఎవ్వరు కూడా ఎంతో ఇష్టపడతారు. అంటే ఎందుకంటే నాకు ముగ్గురు అమ్మాయిలే, చిన్న చిన్న పిల్లలప్పుడు వాళ్ళకి పెడుతుంటుంటే మా బాబు ఒక్కడ ఏం చేసి దగ్గర కూర్చుండేవాడు. దగ్గర ఎంతకమ్మా అలా పెడతావు ఏంటి గోరింటాకు అంటే, లేదురా బాబు ఆషాఢంలో ఎంతో మంచిదమ్మా అంటే, సర్లే మంచిది అంటున్నావు ఏంటి దాని మంచితనం చెప్పు అనేవాడు. పండంటి ఆడపిల్లకి ఏం పండంటి మొగుళ్ళు వస్తారు అంటే, మరి మగోళ్ళకి ఎవరు అంటే నేను నవ్వుకుండి నీకు పండంటి భార్య వస్తుందమ్మా అన్నాను. అలాగే చేతులకు కానీ కాళ్ళకు కానీ పెళ్ళిళ్ళప్పుడు కూడా పారాయణలు అని అన్నీ పెడతారు కదా. ఇప్పుడు కూడా తద్దులప్పుడు కూడా చాలా వింతగా పెట్టేస్తారు. ఈ ఆషాఢంలోనే ఎక్కువగా పెడతారు. అది కాకుండా ఈ గోరింటాకు విషయంలో చాలా ఇదిగా పవిత్రంగా ఉంటుంది. నేరేడు పళ్ళు తింటే లోన ఏమన్నా కొన్ని కొన్ని విషయాలు ఉంటాయి కదా, అవన్నీ కూడా కరిగిపోతాయి.
పొట్టలో నులి పురుగులు ఏమైనా ఉంటే చిన్నపిల్లలకి.
నూలు పురుగులు గట్టా ఉంటే చిన్నపిల్లలకేటి పెద్దోళ్ళకేటి అన్నీ కరిగిపోతాయి. ఈ గోరింటాకంటే కొంతమంది కోన్లని అయ్యని ఇయ్యని పెట్టుకుంటున్నారు. అవి ఏం కాక ఈ మధ్యకాలంలో తొందరగా అయిపోతుందని, కోన్ అంటే గమ్మున అయిపోతుందని ఎటేటో వాళ్ళు అలా పెట్టేసుకుంటున్నారు.
ఈ మధ్యకాలంలో తొందరగా అయిపోద్దని.
అది కాదమ్మా, ఇది కూడా గోరింట ఏనాడో పుట్టబడింది. గోరింటాకంటే ఆ దేవీ తల్లి కూడా ఎంత ఇష్టమో అంత పవిత్రంగా ఉంటుంది గోరింటాకు విషయంలో. ఈ ఆషాఢ మాసంలో ఎక్కువగా తెలగపిండి ములగాకు, తెలగపిండి ములగాకు తింటారమ్మా.
ములగ.
ఎందుకంటే ఆషాఢంలో తిన్నామంటారు. అన్నీ కూడా వెనకటోళ్ళు అన్నీ చెప్పేవారమ్మా. ఇవన్నీ ఎవరు చెప్పారంటే
అవునండి, ఇప్పుడు వచ్చిన జనరేషన్కి ఇలాంటి విషయాలు తెలియట్లేదు.
తెలియట్లేదు. ఇప్పుడు ఇవన్నీ ఏదో అదొక విచిత్రంగా నవ్వుకున్నట్టు
తెలియక చాలా మంది ఇంకా ఉద్యోగాలు చేసుకోవటం అందులో బిజీ అయిపోయి ఇలాంటివన్నీ మర్చిపోతున్నారు.
అలా మానేశారు, మర్చిపోయి ఎప్పుడు కూడా ఎటువంటి ఏం మరవకూడదు అసలు. ఎప్పటికైనా సరే పవిత్రమైంది అసలు మరవకూడదు.
అమ్మమ్మ, ఈ గోరింతాకు బాగా ఎర్రగా పండాలంటే దీంట్లో గోరింతాకుతో పాటు ఇంకేమేమి వేయాలి?
అమ్మ ఏమేయాలంటే ఇది వరకే ఇప్పుడంటే కాకిబొడ్డు అంటే ఏదోలాగా అనుకుంటారు. చెట్ల కింద బొడ్లా లెగుతుంది నల్లగాను, ఒక్కలాగా ఉంటుంది అది. అది కాకిబొడ్డు తెచ్చేవారు. అంతగా కాకపోతే నిమ్మకాయ రసం వేసేవారు, చింతపండు వేసేవారు. ఆ మూడు ఎత్త ఎంత లక్కలా పండుతుంది. ఇప్పుడు కాకిబొడ్లు ఎక్కడ దొరుకుతున్నాయి మనకి? కాకిబొడ్డు అంటే ఏంటా ఏంటా అనుకుంటారు, మీకు తెలియదు కదా. అందుకుని నిమ్మకాయ చింతపండు వేసుకుంటారు.
చింతపండు.
లవంగాలమ్మ 4 లవంగాలు వేసుకుంటే బాగా లక్కలా పండుతుంది లవంగాలు వేసుకుంటే.
చూడండి, రుబ్బుతుంటేనే పండిపోతుంది. చాలా మంచి గోరింటాకు అనమాట. ఇప్పుడే చెట్టు నుంచి కోసుకొచ్చాం కదా. ఎవరికైనా గోరింటాకు దొరికితే కంపల్సరీ తెచ్చుకొని ఈ ఆషాఢ మాసంలో పెట్టుకోండి.
ఆషాఢంలోనే
గోరింటాకు ఎవరికైనా అవైలబుల్గా ఉంటే ఈ ఆషాఢ మాసంలో కంపల్సరీ తెచ్చిపెట్టుకోండి. మన దగ్గర ఇంట్లో ఒక్క ఉందనుకో, ఒక్క వేసుకున్నా కానీ గోరింటాకు బాగా ఎర్రగా పండుతుంది.
ఆ ఒక్కలాగే ఉంటుంది. బొడ్డు ఇదే బొడ్డు కాకిబొడ్డు అని చూడమ్మా, అచ్చు ఒక్క ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. అది కూడాను చెట్లు కంటి పెట్టుకుంటుంది
అదే మూళ్ళకి తీసి పడేసిన మూళ్ళు, ఎండిపోయిన మూళ్ళు ఉంటాయి కదా.
మోళ్ళకి ఉంటాయి కదా,
తాటి తాటి మూడుకి అది వస్తుంది.
బొడ్డు కాకి బొడ్డు అని ఉంటుంది.
మరి స్పెషల్ ఆషాఢం గోరింటాకు. బుడిదని చేయి చూడు ఎంత బాగుందా.
బాగా పండుతుంది.
ఇంకో నా చేయి చూసావా ఎంత బాగుందో, పట్టించుందా?
అయ్యో అయ్యో
పట్టినా
ఉంచుకో కాసేపు, పండుతుంది.
తీకే ఇప్పుడే తీయద్దే.
ఉంచుకుంటుంది. గోరింటాకు ఇలా పండుతుంది, ఇలా సగ్గా ఇలా
ఎర్ర ఇలా ఇలా అవుతుంది రెడ్ కలర్లో.
చూడు
పండుతుంది.
అన్నయ్యకి చూపించు, అన్నయ్యకి
అన్నయ్యకి చూపించు. తీ
అంగో
అక్కడ నుంచి ఆగు ఆగు.
తీ తీ
అది
ఇప్పుడు నవ్వుతుంది. ఇంకేటమ్మా,
ఉంచుకో.
ఓకే అండి, గోరింటాకు రెడీ అయిపోయింది మనకి. ఓల్డ్ is gold అంటారు కదా, పాతకాలపు వంటలు పాతకాలపు విశేషాలు తెలుసుకోవాలనుకుంటే కనుక మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా అత్తయ్య గారు కూడా రెగ్యులర్గా వంటలు చేస్తూ ఉంటారు. వీడియోల్ని తప్పకుండా చూసి like, share, subscribe Sri Vantagadi channel.
Sri Vantagadi ఛానల్ని తప్పకుండా చూడండి.